ఓం శ్రీ గురుభ్యో నమః. Mahaswamy వారిని దర్శించుకోవాలని ఒక భక్తుడు వచ్చాడు. అతను చాలా మానసిక వేదన అనుభవిస్తున్నట్లుగా ఉంది. ఇక జీవించటంలో ఎలాంటి అర్థమూ లేదన్న తీర్మానానికి వచ్చాడు. ఇంట్లో భార్యాపిల్లలు ఎవరూ నా పట్ల గౌరవంతో ప్రవర్తించటం లేదు. ఉరిపోసుకుందాం అన్న నిర్ణయానికి వచ్చాను అన్నారు. అతని మాటలు విని Mahaswamy వారు కోపంగా చూశారు. ఓహో, మీరు ఉరిపోసుకోవటానికి నా అనుగ్రహం కావాలని వచ్చారా? అలాంటి నిర్ణయానికి వచ్చి ఉంటే నా దగ్గరికి ఎందుకు రావటం? మరెవరైనా స్నేహితుల దగ్గరికి వెళ్ళవచ్చు కదా. వచ్చిన ఆ భక్తుడు వెక్కి వెక్కి ఏడిచి క్షమించాలి అన్నాడు. మీ భార్యాపిల్లలు మీ మీద కోపంగా ఉన్నారంటే మీరేదో తప్పు చేశారని అర్థం. మద్యపానం, పరస్త్రీ సహవాసం, జూదం ఇలాంటి దురలవాట్లు మీకుంటే వాటిని వదిలించుకునే ప్రయత్నం చేయండి. మీరు ఆత్మహత్య చేసుకుంటే అందువల్ల సమస్యలు పరిష్కరించబడతాయా? పోలీసులు వచ్చి సవా లక్ష ప్రశ్నలు వేస్తారు. శరీరాన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి ముక్కలు ముక్కలుగా కోస్తారు. మీ ఇంటికి ఎవరూ రారు, ఉరిపోసుకున్న ఇల్లు అంటూ. భార్యాపిల్లలు, ఊరి జనమంతా నోటికొచ్చినట్లుగా తిడతారు. మీరు కూడా ఉరిపోసుకుని ప్రశాంతంగా ఉండగలరా? ప్రేతాత్మలాగా తిరగాలి. జీవితం అంటే కష్టాలు రాకుండా ఉంటాయా? అవి వచ్చినప్పుడే కదా ధైర్యంగా ఉండాలి. ఉరిపోసుకునేవారు పిరికివారు, మూర్ఖులు, అసమర్థులు. భగవంతుడిని ప్రార్థించి ధైర్యంగా ఉండండి. మంచి రోజులు రాకుండా పోవుగా. ఆ భక్తుడి మనసు కుదుటపడింది. ఆయన ఉపదేశం విని తృప్తి చెందినట్లుగా కనిపించాడు. స్వామి, నాకు బుద్ధొచ్చింది, ఇక తప్పు చెయ్యను అని లెంపలేసుకుని నమస్కరించి బయలుదేరాడు. జయ జయ శంకర, హరహర శంకర.